ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఈసారి కొత్తగా నేను చెప్పినట్టుగా ఎగ్ కర్రీ ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. దానికోసం ఫస్ట్గా ఎగ్స్ తీసుకొని బాయిల్ చేయండి. ఎగ్స్ బాయిల్ అయ్యేలోపు ఎల్లిగడ్డలు, మిర్చీలు, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ పోసి కట్ చేసుకున్న ఆనియన్స్, మిర్చీస్, ఎల్లిగడ్డలు, కరివేపాకు, కాస్త అల్లం పేస్ట్ వేసి కలపండి. ఆనియన్స్ మంచిగా గోలాక ఒక ప్లేట్లో తీసుకొని పక్కకు పెట్టుకోండి. అవి చల్లారాక ఒక మిక్సీ గిన్నె తీసుకొని మనం ఫ్రై చేసుకున్నవి అలాగే కాస్త కొత్తిమీర, కొన్ని వాటర్ పోసి మిక్సీ పట్టండి. మళ్ళీ అదే ప్యాన్లో మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ వేసుకొని ఫ్రై చేసుకోండి. కాస్త పసుపు వేయండి. ఎగ్స్ ఫ్రై అయ్యాక మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేయండి. కొత్తిమీర వేసాం కదా, పచ్చివాసన పోయేంత వరకు, ఆయిల్ పైకి తేలేంత వరకు ఉంచండి. తర్వాత కాస్త పసుపు, కారం, ఉప్పు, పచ్చి ధనియాల పొడి, వేయించిన ధనియాల పొడి వేసి కలుపుకోండి. ఒక టూ మినిట్స్ తర్వాత కాస్త పెరుగు వేసి మంచిగా కలుపుకోండి. తర్వాత కొన్ని వాటర్ పోసి మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ వేసి కలుపుకొని మూత పెట్టేయండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత మూత తీస్తే ఆయిల్ అంతా పైకి తేలి ఉంటుంది. ఇప్పుడు కాస్త కొత్తిమీర వేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని తినేయడమే. అంతే, simple and tasty egg curry ready. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.